భగవద్గీత పారాయణం గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష
పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము, అర్జున విషాదయోగము. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. భవంతః సర్వే ఏవ హి, మీరు అందరూ, సర్వేషు అయనేషు అన్ని రకాల సేనా ప్రవేశ మార్గాలలోనూ నిర్గమన మార్గాలలోనూ యథాభాగం మీ మీ వంతులకు అనుకూలంగా అవస్థితాః నిలబడి ఉండి భీష్మం ఏవ అభిరక్షంతు భీష్ముణ్ణే రక్షిస్తూ ఉండండి. ఈ శ్లోక తాత్పర్యం: మీరంతా సేనలు లోపలికి ప్రవేశించే మార్గాలలోనూ బయటకు వచ్చే మార్గాలలోనూ అన్ని చోట్ల మీ మీ స్థానాలలో జాగ్రత్తగా సంచరిస్తూ సేనాధిపతి అయిన భీష్ముడికే కాపుదలగా ఉండండి. ఈ మాటలు భీష్ముడికి కూడా వినిపిస్తాయని దుర్యోధనుడికి తెలియకపోదు. అందుకే దీంట్లో కూడా రెండు అర్థాలు వచ్చేటట్టుగా మాట్లాడుతున్నాడు. యుద్ధ ప్రారంభానికి కొద్ది రోజుల ముందే దుర్యోధనుడు భీష్ముడి పరాక్రమాన్ని మెచ్చుకుంటూ ఈ యుద్ధంలో భీష్ముడొక్కడే పాండవులందరినీ నిర్మూలించి వేయగలడు. కాకపోతే మీసాలు లేని శిఖండి ఎదురుపడితే మాత్రం ఆయన యుద్ధం చేయడు. మాటల్లో ఇమిడి ఉంది. దుర్యోధనుడు ఏది మాట్లాడినా ఇలా ద్వంద్వార్థాలతో మాట్లాడడం అనేది అతడి ద్వైధీభావ ప్రవృత్తినే కాక అతడి యొక్క జయాపజయ సందేహానికి కూడా సంకేతంగా నిలబడుతోంది. ఇలకారాలు యుద్ధపు ఎత్తుగడలు అనే కోణాల్లోంచి ఆలోచిస్తున్నాడు తప్పితే ఈ యుద్ధంలో పాల్గొనే సామాన్య సైనికులు ఎందరు, వారి మరణం తర్వాత వారి కుటుంబాల పరిస్థితి ఏమిటి, యుద్ధం తర్వాత రాబోయే సామాజిక పరిణామాలేమిటి అనే మానవీయ దృక్కోణం, దానిలోని మానవత్వ వైశాల్యమేమిటో రాబోయే శ్లోకాలలో ఈ అర్జున విషాద యోగంలో అవగతమవుతుంది.
అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.